హాయ్ హలో అండి అందరికీ. శ్రావణ మాసం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అయిపోయిన వెంటనే నెక్స్ట్ వచ్చే వారాలు ఏవైతే ఉన్నాయో గురువారం, ఆదివారం, ఈ రెండు వారాలు చాలా ప్రత్యేకమైనవి అనమాట. సో ఈ వారాలలో గ్రామదేవత అయిన ముత్యాలమ్మకి, పెద్దమ్మ తల్లికి అయితే బోనం చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడైతే నేను పెద్దమ్మ తల్లికి అయితే బోనం చేసుకున్నానండి. సో ఈ వీడియోలో అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు అన్నము బోనం వండాను. అమ్మవారికి చీర, చాకిటి ముక్క, పూలు, గాజులు, పండ్లు, ఆకు, వక్క, పసుపు, కుంకుమ అమ్మవారి కోసం అయితే తీసుకున్నానండి. సో ఇంకా మన సాంప్రదాయం ప్రకారం కోడైతే కోడి, మేక అయితే మేక. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.